రోడ్డు భద్రతా నియమాలు పాటించండి, ప్రాణాలు దక్కించుకోండి అనే నినాదంతో చిత్తూరు జిల్లా కేంద్రంలో గాంధీ విగ్రహం వద్ద నుండి దాదాపు వెయ్యి మంది విద్యార్థులతో అవగాహన ర్యాలీ నిర్వహించారు. చిత్తూరు జిల్లాలో పెరుగుతున్న రోడ్డు ప్రమాదాల నివారణకు చర్యలు చేపడుతున్నట్లు డీటీసీ నిరంజన్ రెడ్డి తెలిపారు. బుధవారం అంబేద్కర్ విగ్రహం వద్ద నుంచి గాంధీ విగ్రహం వరకు జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాల అవగాహన ర్యాలీని జిల్లా Collector సుమిత్ కుమార్, ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల నివారణకు రోడ్డు నియమ నిబంధనలు ప్రతి ఒక్క వాహనదారుడు పాటించాలన్నారు. హెల్మెట్ ధరించడం, సీట్ బెల్ట్ పెట్టుకోవడం, మద్యం సేవించి వాహనాలు నడపకుండా మైనర్లకు వాహనాలు ఇవ్వడం, త్రిబుల్ రైడింగ్ వంటివి చేయరాదని, వాహనాలు నడిపేటప్పుడు సంబంధిత పత్రాలను కలిగి ఉండాలని సూచించారు.
మనం ముప్పై ఏడవ రహదారి భద్రత మాసోత్సవాల సందర్భంగా ఈ రోజు వాక్థాన్ కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో గౌరవనీయులైన కలెక్టర్ సారు, అలాగే గౌరవనీయులైన ఎంపీ సార్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇక్కడ మనము దర్గా సర్కిల్ నుంచి ఈ గాంధీ సర్కిల్ వరకు ఈ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా రహదారి భద్రతా నియమాలు పాటించాలని, వాళ్ళ వాహనం కూడా మంచి కండిషన్ లో ఉంచుకొని ఉంచుకోవాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉందని గుర్తు చేస్తున్నాను. Thank you to all.
Shubhamastu shopping మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.